పనిచేసి దాన్ని ఎండలా తిండి లేదు తిప్పలేదు తిరుక్కుంటా మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కదా ఇక్కడ రండి మీరు రండి తీసుకుంట వస్తారంటే ఏడుపు బొబ్బలు పెట్టినా కూడా వదులండి రండి మీ పని చేస్తాం రండి తిండి లేకుండా ఏం లేకుండా ఎండాకాలం అని కూడా చూడకుండా మీరు ఇష్టం వచ్చినట్టు అడవిలో తిరుగుతున్నారు కదా రండి దగ్గరికి మరింత కోపం వస్తుంది పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్లి